కథాస్రవంతి.
అనంతం కథ. రచన శ్రీ సింగమనేని నారాయణ, వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. చాలా కాలం తరువాత మా ఊరు వెళ్లాల్సి వచ్చినందుకు ఎంతో ఆనందంగా ఉంది నాకు. నేను పనిచేస్తున్న పట్టణం దూరాభారం కావడం వల్లను, ప్రత్యేకించి పనులు కూడా ఏమీ పడకపోవడం వల్లను ఈ మధ్య దాదాపు ఐదేళ్లుగా ఊరికి వెళ్లడం కుదరనేలేదు. వెళ్ళకపోయినా స్మృతుల్లో ఎప్పుడూ మా ఊరు మెదులుతూనే ఉంటుంది నాకు. ఎన్నోసార్లు కలల్లో మా ఊరి వీధులు, మా ఇంటి గదులు, మా తోటలో నేను ఎక్కి దుమికిన చెట్లు, ఈత కొట్టిన బావులు, ఎప్పుడూ ఎండిపోయినట్లుండే మా ఊరి చెరువు, చెరువు కట్ట మీది పోతలప్ప గుడి స్పష్టాస్పష్టంగా కదులుతూ నన్ను పరవశుణ్ణి చేస్తూ ఉంటాయి. మా ఊరి జ్ఞాపకాలు నాకెప్పుడూ ఇష్టంగా ఆత్మీయంగా ఉంటాయి. ఐదేళ్ల క్రితం చిన్నతమ్ముడు పెళ్లికి కుటుంబ సమేతంగా వెళ్ళి పది రోజుల పాటు ఉండి వచ్చాను. వెళ్ళకపోయినా ఊరి విషయాలు అడపాదడప కొద్దో గొప్ప తెలుస్తూనే ఉంటాయి. మా తమ్ముళ్ళు కూడా అప్పుడప్పుడు వచ్చి పలకరించిపోతూ ఉంటారు. ఒకటి రెండు సార్లు ప్రయాణం రైలెక్కేదాకా కూడా వచ్చి అనుకోని అవాంతరాలతో ఆగిపోయింది. మా కుటుంబం ఇంకా అవిభక్తంగానే ఉంది. మా అమ్మ నాన్నలు కాలం చేసి పదేళ్లు దాటినా అందరం ఇంకా కలిసే ఉన్నాం. నా తమ్ముళ్ళిద్దరూ వ్యవసాయాలు చేసుకుంటూ ఇంకా ఒకే కుటుంబంగానే ఉంటున్నారు. నాలుగు రోజుల క్రితం పెద్ద తమ్ముడు చాలా పెద్ద ఉత్తరం రాశాడు. ఎవరి భాగాలు వాళ్ళు తీసుకుని విడిపోవాలనుకుంటున్నాము, నువ్వు వచ్చి భాగ పరిష్కారాలు చేసి నీ భాగమేదో నువ్వు తీసుకుని రాతకోతలు పూర్తి చేసుకుని పోవడం మంచిది అని రాశాడు. అన్నదమ్ములు విడిపోవడం అన్నది సహజమే కదా. మరీ తీవ్రమైన అగాధాలు ద్వేషాలు ఏర్పడి విడిపోవడం కన్నా అంతో ఇంతో మనసులు బాగున్నప్పుడే వేరుపడ్డం మంచిది కూడా. నా భాగం ఆస్తి విషయమై ఇంతకుముందు ప్రస్తావన వచ్చినప్పుడు నా భాగం కూడా మీరే పంచుకోండి, నాకేమీ అక్కర్లేదు అని స్పష్టం చేసినా నేను. అయినా నీ భాగం నువ్వు తీసుకుని పో అని తమ్ముడు రాయడం మాత్రం నాకు మనస్తాపాన్ని కలిగించింది. నిజానికి నాకు ఆస్తిలో భాగం తీసుకోవాలన్న ఆలోచన ఎప్పుడూ లేదు. నా ఉద్యోగంలో నేను మా తమ్ముళ్ళ కంటే సుఖంగా బతుకుతున్నాను. ఈ ఉద్యోగం అనుభవిస్తూ ఆస్తిలోనూ వాటా తీసుకోవటం నాకు దురాక్రమణగానే అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ కడుపు కొట్టినట్టు అవుతుంది. ఆస్తి పంపకాల పని మీద పని కట్టుకుని వెళ్ళడం నాకు కొంత అసౌకర్యంగానే ఉంది. తమ్ముడు తేదీలు కూడా నిశ్చయించి తప్పక రావాలని రాయడంతో బయలుదేరాల్సి వచ్చింది. ఆస్తి పంపకాలు కాస్త పక్కకు పెట్టివేస్తే మా ఊరు వెళ్ళడం నాకు ఉత్సాహమే. మూడు నాలుగు రోజులు ఊళ్ళో గడపొచ్చు కదా అని మనసులో చిన్న కేరింత.
అనంతపురానికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది మా ఊరు. ఐదు వందల గడపలుండే పెద్ద పల్లె మా ఊరు. ఊరు మొత్తం అంతా వ్యవసాయం మీదనే ఆధారపడి తరతరాలుగా జీవిస్తూ ఉంది. అన్ని కులాల వాళ్ళు ఉన్నారు మా ఊళ్ళో. ఇటీవల కాలంలో కుల సంబంధమైన చీలికలు మా ఊళ్ళో ఏర్పడ్డాయి గాని ఇంతకు మునుపైతే కులతత్వం అన్న భావనే ఎక్కడా కనిపించేది కాదు. మా ఊరి చుట్టూ విస్తారమైన ప్రభుత్వ భూములు ఉండడం వల్ల పేదలకు చాలా వరకు పంచివేయడంతో అందరూ కొద్దో గొప్ప వ్యవసాయాలు చేసుకుంటున్నారు. భూస్వాములంటూ మా ఊళ్ళో ఎవ్వరూ లేరు. యాభై అరవై ఎకరాలున్న వాళ్ళు కూడా లక్షలకు లక్షలు సంపాదించింది లేదు. పట్టణాల్లో కాలు మోపి వ్యాపార రంగంలో తలదూర్చిన కుటుంబాలు మాత్రమే మా ఊళ్ళో సంపన్న కుటుంబాలు. భూమినే పూర్తిగా నమ్ముకున్న వాళ్ళు మాత్రం తాతల తరంలో ఎలా ఉన్నారో ఇప్పుడు అలానే ఉన్నారు. ఎప్పుడూ కాయకష్టం మీద ఆధారపడి పని పాటల్లో మునిగితేలేవాళ్లు కావటం వల్ల కక్షలు కార్పణ్యాలు లేక గ్రామ జీవితం చాలా వరకు ప్రశాంతంగానే ఉండేది మొన్న మొన్నటి వరకు. అయితే ఇటీవల కొన్ని అపశృతులు నేనున్న ఊరు దాకా కాస్త వినవస్తూనే ఉన్నాయి. ఇంతకు మునుపు ఏ ఎన్నికలొచ్చినా ఎవరూ వీరావేశంతో ఊగిపోయేవాళ్ళు కాదు. ఎవరి ఓటు వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా వేసుకునేవాళ్లు. తొంభై శాతం ఓట్లు పోలైనా దొంగ ఓట్లు లేని ఊరు మా ఊరు అని గొప్పగా చెప్పుకునేవాడిని నేను. అయితే మండలాల ఎన్నికల తర్వాత మునుపటిలా ఊరు లేదని చిల్లరమల్లర గొడవలు అప్పుడప్పుడు జరుగుతున్నాయని నాకు తెలుస్తూనే ఉంది. సరే, ఆ మాత్రం వ్యవహారాలు నడవని పల్లెలు ఇప్పుడు దేశంలో ఎక్కడున్నాయని. అనంతపురంలో రైలు దిగి తెల్లవారుజాము కావడంతో అక్కడే వెయిటింగ్ రూంలో కొంతసేపు విశ్రమించి ఉదయం ఏడు గంటలకు బస్టాండ్ చేరుకున్నాను. ఇంతకు మునుపైతే మా ఊళ్ళోకి బస్సులు వెళ్ళేవి కావు. మెయిన్ రోడ్లో దిగి నాలుగు కిలోమీటర్లు నడవాల్సి వచ్చేది. ఎక్స్ప్రెస్ కాకుండా సాధారణ బస్సులన్నీ ఇప్పుడు ఊళ్ళోకి వెళ్ళి తిరిగి వస్తున్నాయి. ఏడున్నరకు బయలుదేరింది బస్సు. తొమ్మిది కల్లా చేరుకుంటుంది మా ఊరు. కొంత కునుకు తీశానేమో ఊరు రాగానే నా వెనకనున్న మనిషి, నారాయణ మామ ఊరొచ్చింది అని లేపడంతో లేచి నిలబడి నన్ను నిద్రలేపిన మనిషికేసి చూశాను. మా ఊరివాడే, తెలిసిన మొహం, పేరు గుర్తు రాలేదు. చిరునవ్వుతో పరామర్శించాను. బ్యాగ్ చేతిలో పట్టుకుని కిందకి దిగాను. బస్సు దిగి దిగగానే ఊరి వాతావరణంలో ఏదో మార్పు కొట్టొచ్చినట్టు కనిపించింది నాకు. ఎప్పుడూ రద్దీగా ఉండే నాగుల కట్ట మీద ఒక్క మనిషి కూడా కనిపించలేదు. దారి పక్కనే ఉండే బంకులు మూతపడి ఉన్నాయి. ఆ పక్కనే ఉన్న కొట్టం హోటల్ కూడా నిశ్శబ్దంతో నిట్టూరుస్తున్నట్టుగా ఉంది. ఎప్పుడూ వచ్చిపోయే మనుషులతో సమ్మర్ధంగా కనిపించే ఆ వీధి మొత్తం నిర్మానుష్యంగా బోసిపోయినట్టుగా ఉంది. అక్కడక్కడ గాడిదలు, కుక్కలు మాత్రం ప్రేక్షక స్థానంలో పర్యవేక్షిస్తున్నట్లు ఉండిపోయాయి.
కొద్ది క్షణాలు నిలబడి అటు ఇటు చూస్తే దూరంగా వేప చెట్టు కింద ఐదారుగురు పోలీసులు తుపాకులతో నిలబడి ఉండడం కనిపించేసరికి ఏదో జరిగింది అన్న నిశ్చయానికి వెంటనే వచ్చేశాను నేను. ప్రయాణికుల్ని దింపిన బస్సు వెనక్కి తిరిగి వెళ్తూ ఉంది. అవును, ప్రయాణికులెవరూ దిగినట్టు లేదే. నన్ను మామా అని పిలిచిన కుర్రాడు ఒక్కడే దిగినట్టుంది. ఇంత పెద్ద ఊళ్ళో బస్సు దిగేవాళ్లు లేరా? ఎంత విడ్డూరం! ఒకటే ఆశ్చర్యం నాకు. ఏం జరిగిందో చెప్పటానికి కూడా అక్కడెవరూ కనిపించకపోవడంతో చకితుణ్ణయ్యాను. సరే, ఇంటికెళ్తే అన్ని వివరాలు తెలుస్తాయనుకుంటూ మా ఇంటి వైపు గబగబా నడవసాగాను. వీధివైపు తలుపులున్న ఇళ్ల ముందు, తలుపుల దగ్గర ఆడవాళ్లు మాత్రమే కనిపించారు. పెద్ద సందు మలుపు తిరగగానే వీధి మొదట్లోనే మా ఇల్లు. మా ఇంటి ముందు పాతకాలపు వేప చెట్టు ఒకటి ఉంది. వేప చెట్టు కింద ఉన్న పెద్ద రాతి బండ మీద కూడా ఎవరూ లేరు. ఆశ్చర్యమే కాదు, ఏదో అవ్యక్తమైన దిగులు కూడా నా మనసును ఆవరిస్తోంది. నేరుగా గడప దాటి ఇంట్లోకి వెళ్ళాను. వెళ్ళగానే లోపల జగతి మీద కూర్చున్న నా పెద్ద మరదలు లేచి గబగబా ఎదురొచ్చి రాబావా అంటూ పిలిచింది. ఈ పొద్దు రేపో వస్తావని అనుకుంటూ ఉండా అంది. ఆ పలకరింపులు విని వంటింట్లో ఉన్న రెండో మరదలు కూడా వచ్చింది. వాతావరణంలో ఏదో అసహజత్వము, అప్రసన్నత కనిపించింది నాకు. మొహం కడుక్కుని తువ్వాలతో తుడుచుకుంటూ జగతి మీద అప్పుడే పరిచిన చాప మీద కూర్చున్నాను. నా రాక పసిగట్టిన పిల్లలు బిలబిలా నా పక్కకొచ్చి ప్రేమగా నిలబడ్డారు. వాళ్ల కోసమే తెచ్చిన పళ్ళు, బిస్కెట్ ప్యాకెట్లు, పూలు బ్యాగ్ నుంచి తీసి అందరికీ అందించాను. పిల్లలను ఏదో గదురుకుంటూ ఉన్నారు తల్లులిద్దరూ. పిల్లలు బయటికి వెళ్ళగానే, ఏం జరిగిందమ్మా ఊళ్ళో మనుషులే కనిపించడం లేదు, పైగా పోలీసులు అని అడిగాను. ఏదో వెంటనే తెలుసుకుంటే తప్ప నా మనసు కుదుట పడేటట్టుగా లేదు. నిన్న రాత్రి ఊళ్ళో బాంబులు పేలినాయి బావా, ఒకటి రెండు కాదు నలభైకి పైగానే పేలినాయి, ఊరంతా వణికిపోయిందనుకో. రెండు మూడు గంటల సేపు విసురుకుండారు బాంబులు అంది మా పెద్ద మరదలు. బాంబులా మనూర్లోనా అన్నాను విస్తుపోతూ. ఇది రెండోసారి బావా, మూడు నెలల కిందట పదికి పైనే బాంబులు పేలినాయి, అప్పుడు ఇట్లే అయింది అంది చిన్న మరదలు. ఏమైనా ప్రాణనష్టం జరిగిందా అని అడిగాను. అప్పుడైతే మన బోడెప్ప కొడుకు శివాలుగానికి కుడి చేయి పచ్చడైపోయింది. రాత్రి నలుగురు ఐదుగురికి పెద్ద పెద్ద గాయాలైనాయంట, ఆసుపత్రికి తీసుకుపోయినారు. అదృష్టం కొద్దీ ఎవరూ చచ్చిపోలేదు. తెల్లారేసరికి ఊరు నిండా పోలీసులు అంది పెద్ద మరదలు. అప్పుడు గుర్తుకొచ్చింది, ఇంతకు మన వాళ్లేరమ్మా అడిగాను. అందరూ రాత్రికి రాత్రే పరారైపోయినారు బావా, ఎవరుంటే ఏం నెత్తి మీదకి వస్తుందో అని భయం. పోలీసులకు చిక్కితే ఇంకేమన్నా ఉందా? పొద్దున్నే ఇద్దరు పోలీసోళ్ళు వచ్చి ఇల్లంతా సోదా చేసి పోయినారు. ముస్లిం ముతకా తప్ప ఊర్లో మగాళ్ళంతా పరారులో ఉన్నారిప్పుడు. ఇద్దరూ కూడబలుక్కున్నట్టు చెప్పుకొచ్చారు.
సరే, ఇంతకు బాంబులు వేసింది ఎవరు? ఎవరి మీద వేసినారు? మధ్యలో మనవాళ్ళకేం సంబంధం అని అడిగాను ఆరాటపడిపోతూ. పెద్ద మరదలు సంగతంతా చెప్పుకొచ్చింది. ఈలోగా చిన్న మరదలు పెద్ద గ్లాసు నిండా కాఫీ తెచ్చిచ్చింది. ఎవరికో ఇంతకు మునిపే చెప్పిన కథను రెండోసారి చెప్పినట్టుగా చాలా నెమ్మదిగా వివరంగా చెప్పింది. ఎంత వివరంగా చెప్పినా ఆమె చెప్పిన దాంట్లో నాకు బోధపడిన అంశం ఒక్కటే. రామకృష్ణప్ప కుటుంబానికి వెంకటరెడ్డి కుటుంబానికి ఈ రెండు మూడేళ్లలో విరోధం బాగా ముదిరిపోయిందంట. గడ్డివాములు కాల్చుకోవడం, మోటారు పంపులు పేల్చివేయడం, చీనా చెట్లు నరికివేయడం, పశువుల కొట్టాలు కాల్చివేయడం లాంటివి ఇరు వర్గాలకు జరిగినాయంట. కేసులు ఈ రెండేళ్లుగా నడుస్తున్నాయట. గుత్తి జైల్లోనూ కడప జైల్లోనూ ఇరు వర్గాల వాళ్ళు నెల రోజులకు పైగా రిమాండ్లో కాలంలో ఉండొచ్చారంట. ఊరు మొత్తం అంతా రెండు వర్గాలుగా చీలిపోయిందట. ఏ రోజు ఏం జరుగుతుందో అని అందరికీ ఎప్పుడూ భయమేనట. మన వాళ్లకు ఏ సంబంధము లేకపోయినా రామకృష్ణప్పకు బంధువులవుతారు కాబట్టి ఏ కేసులోనైనా ఇరికించొచ్చునని అనుమానమట. ఇంతకుముందు కూడా వారం రోజులు పరారులో ఉన్నారంట. కేసులో తమ పేర్లు లేవని తెలిసినాక తిరిగి వచ్చినారంట. ఈ మధ్య చిన్న తమ్ముడు కొంత దూకుడుగా ఉన్నాడంట. నెల కిందట చెరువు నీళ్ల వంతుల విషయంలో వాళ్లతో గొడవ పడినాడంట. అందుకే ఇప్పుడు కేసులో ఎక్కడ ఇరికిస్తారో అని భయంగా ఉందంట. ఇలా చాలా విషయాలు చెప్పుకొచ్చినా ఎందుకు ఈ గొడవలు కక్షలు ఏర్పడినాయో స్పష్టం చేయలేకపోయినారు. నా మనసంతా ముళ్ల కంచె మీద చిక్కుబడిన తమలపాకు తీగలాగా గాయపడింది. ఎలాంటి ఊరు ఎలా తగలబడిపోతున్నది అన్న ఆవేదనతో ఆలోచనలు ఘనీభవించిపోయాయి. రామకృష్ణప్ప వెంకటరెడ్డిల కుటుంబాలు ఒకప్పుడు ఎలా ఉండేవి? పక్కపక్క వీధుల్లోనే వాళ్ల ఇళ్ళు, వాళ్ల తోటలు కూడా పక్కపక్కనే. ఊళ్ళో హైస్కూల్ తెప్పించడానికి, రక్షిత నీటి పథకం ఏర్పాటు చేయించడానికి, పశువుల ఆసుపత్రి నెలకొల్పడానికి, మెయిన్ రోడ్డు నుండి ఊళ్ళోకి బస్సులు వచ్చేలా చూడ్డానికి, ఇలా ఎన్నెన్నో పనులు కలిసికట్టుగా చేసిన వాళ్ళు ఆ ఇద్దరు. రెండు టర్ములు సింగిల్ విండో ప్రెసిడెంట్గా వెంకటరెడ్డిని ఉండేలా చూసింది రామకృష్ణప్పే అని చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళకు కూడా తెలుసు. రామకృష్ణప్ప అన్న చాలా ఏళ్లు పంచాయతీ ప్రెసిడెంట్గా ఉండేవాడప్పుడు. ఆ పదవిని బలవంతంగా అంటగట్టారు అతనికి. నాకొద్దు కుయ్యో మొర్రో అన్న వినకుండా ఊరికి పెద్ద దిక్కు నువ్వు అని అంటగట్టారు ఆ పదవి అతనికి. అయితే అతడు నామమాత్రమే, వ్యవహారం అంతా రామకృష్ణప్పే నడిపేవాడు. అదో పెద్ద కిరీటం లాంటి పదవి అని ఎవ్వరూ అప్పట్లో అనుకున్నట్టు లేదు. వెంకట్రెడ్డిది అప్పట్లో ఆర్థికంగా కాస్త దెబ్బతిన్న కుటుంబం. సేద్యము, పిల్లల చదువులు, ఆడపిల్లల పెళ్లిళ్ళు వీటితో కొంత చితికిపోయినా తన ఆర్థిక స్థితిని ఎప్పుడూ బయట పెట్టుకునేవాడు కాదు. అతని పరిస్థితి ఎప్పటికప్పుడు గ్రహిస్తున్నవాడు కాబట్టి రామకృష్ణప్ప ఎన్నోసార్లు అనేక విధాలా సహాయపడ్డాడు.
వెంకట్రెడ్డి కొడుకు బిఏ ఫెయిల్ అయి ఊళ్ళోనే ఉంటున్నాడిప్పుడు. రామకృష్ణప్ప పిల్లలెవ్వరూ హై స్కూల్ చదువు దాటలేకపోయినారు. రామకృష్ణప్ప పెద్ద కొడుకు, వెంకట్రెడ్డి కొడుకు ఇద్దరిని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను. వాళ్ళిద్దరూ ఒకే మోటార్ బైక్లో టౌన్కి వెళ్ళి రావడం కూడా చూశాను నేను. అలాంటి కుటుంబాల మధ్య ఇంత ఘోరమైన బాంబుల వైరం ఎలా వచ్చిందో ఏమిటో అని దిగులు పడిపోయాను నేను. రెండోసారి కప్పు కాఫీ తాగి ఇంట్లో నుండి బయటకు వచ్చాను. నేనేం చేయాలో కూడా బోధపడని పరిస్థితి. బయటకు అడుగేస్తుంటే వెనకటి మాదిరి నువ్వు ఆ వెంకటరెడ్డి వాళ్ళ ఇండ్లకాడికి పోవద్దు బావా, పరిస్థితి శానా మారిపోయింది ఇప్పుడు అంటూ హెచ్చరించింది మరదలు. ఇంతకు మునుపు నేను ఎప్పుడు ఊరికొచ్చినా అన్ని ఇళ్ళు ఒక రౌండ్ వేసుకుని ఇచ్చేవాణ్ణి. అందరినీ వరసలు పెట్టి పలకరించేవాణ్ణి. ఇంటింటి దగ్గర కప్పు కాఫీ తాగేవాణ్ణి. నా కాఫీ ప్రియత్వం తెలిసి అందరూ మంచి కాఫీ అందించేవాళ్లు. ఆ అభిమానాలు నిజంగా నాశనమై ఉంటాయా? గడప దాటి ఇంటి ముందున్న వేప చెట్టు నీడలో బండ మీద నిస్సత్తువుగా కూలబడిపోయాను. నేను రావడం గమనించినాడేమో ఎదురింటి నాగప్ప తాత కట్టె ఊద పొడుచుకుంటూ నెమ్మదిగా వచ్చాడు నా దగ్గరికి. డెబ్బై ఏళ్లకు పైగా ఉంటాయి నాగప్ప తాతకు. అందర్నీ కుశాలగా పరిహాస ధోరణిలో పలకరించే మంచి మనిషి. ఎవరిని ఎలా అన్నా నాలుగు తిట్లు తిట్టినా ఎవరూ పట్టించుకునేవారు కాదు. ఏం వాయ్ నారాయణ, పద్దన్నే వచ్చినట్లుండవు, పిల్ల జల్ల అంతా బాగుండరా అంటూ పరామర్శ ప్రారంభించాడు. నేను లేచి అతన్ని మెల్లగా బండ మీద పొందిగ్గా కూర్చోబెట్టినాను. టౌన్లలో కాపురాలుండే మీ ఎట్ల వాళ్ళదేరా ఇప్పుడు కాలమంతా, మన ఊరు కథ చూడి ఎట్లాంటి ఊరు ఎట్లయిందో అంటూ నిట్టూర్పు విడిచాడు నాగప్ప తాత. ఈ మూడు నాలుగేళ్లలో మనూరు ఇంత ఘోరంగా ఎట్లా మారిపోయింది తాత అని అడిగాను. మనూరే కాదురా నారాయణ, అన్ని ఊర్లు ఇప్పుడు ఇట్లే ఉండాయి. బాంబుల శబ్దం ఎప్పుడన్నా వినింటిమా మనం? బాంబులంటే కడప జిల్లానే అనుకుంటా ఉంటాం ఇన్నాళ్ళు. ఇప్పుడు మన దిక్కు కూడా బాంబులు లేని ఊరు లేదనుకో అన్నాడు. నాగప్ప తాతకు సిగరెట్ ఇచ్చాను నేను. మామూలుగా బీడీలు తాగుతాడు. ఎవరైనా నా బోటివాడు సిగరెట్ ఇస్తే తిరస్కరించడు. దంటు తాగినట్టే ఇది, రుచా పచా అంటూనే తీసుకుంటాడు. సిగరెట్ నోట్లో పెట్టుకుంటే నేనే వెలిగించాను. మనూరు ఇప్పుడు ఊరే కాదనుకో, ప్రతి పిల్లనాయాలు ఇప్పుడు పెద్ద మనిషే. ఎవరు ఎవరిని దండిచ్చేకి లేదు ఇప్పుడు. నెల కిందట నగుసారంగా గోపాలప్ప కొడుకును ఏదో ఒక మాట అంటిరా, ఇక చూడు తిట్టిన తిట్టు తిట్టకుండా నన్ను వాంచి పారేసినాడు ఆ పిల్లోడు. ఇంకోసారి ఇట్లా మాట్లాడినావా కీళ్ళరగదంతా అన్నాడు వాడు. ఇంత చేస్తే వాడి వయసు ఇరవై లోపే అంటూ కళ్ళ నిండా నీళ్లు పెట్టుకున్నాడు నాగప్ప తాత. ఎంతో పెద్ద మనిషిగా పేరు తెచ్చుకున్నవాడు నాగప్ప తాత. కుళ్ళు కువ్వాడము లేకుండా అందరితో ఆనందంగా మాట్లాడేవాడు. ఇట్లాంటి పెద్ద దిక్కు కూడా ఇప్పుడు మౌనంగా ఉండిపోవాల్సి వచ్చింది.
సిగరెట్ సరిగ్గా తాగడం చేతకాకపోవడంతో ఎంగిలితో అంతా తడిసిపోయింది. థూథూ అంటూ దాన్ని పారవేసి, నా బీడీ తాగితేనే బాగుండేది అంటూ తన బీడీ తీసి వెలిగించుకున్నాడు. బీడీ రెండు పీకులు పీకి, మన ఊరి కథ కదా అడిగితివి, ఆ రాజేంద్రప్ప మనుషులు మన ఊర్లోకి అడుగుపెట్టిరి ఊరే మారిపాయే, వాళ్ళనని ఏం లాభం, మనకు బుద్ధుండల్లా అన్నాడు నాగప్ప తాత. రాజేంద్రప్ప పేరు వినగానే ఒక పల్చటి రాజకీయ చిత్రం నా కళ్ల ముందు మెదిలింది. రాజేంద్రప్ప నాకు తెలుసు, వాళ్ళ నాన్న నాకు తెలుసు, జిల్లా మొత్తానికి వాళ్ళ కుటుంబం గురించి తెలుసు, వాళ్ళ కుటుంబ రాజకీయ జీవితము కక్షలు తెలుసు, వాళ్ళెంత నష్టపోయింది తెలుసు. మా ఊరికి ఇరవై మైళ్ళ దూరంలో ఉంది రాజేంద్రప్ప ఊరు. ఆరేళ్ల క్రితం ఒక ఉప్పెనలా, ఒక కెరటంలా రాజకీయాల్లోకి దూసుకువచ్చినవాడు రాజేంద్రప్ప. రాజకీయాల్లోకి వచ్చి రాగానే ఒక నియోజకవర్గం మొత్తాన్ని తన గుప్పిట్లో ఉంచుకున్నవాడు, తనదంటూ ఒక సైన్యాన్ని తయారు చేసుకున్నవాడు, ఆయుధాలు సమకూర్చుకున్నవాడు, గడచిన మండలాల పంచాయతీల ఎన్నికల్లో ఒక నియోజకవర్గాన్నంతా శాసించినవాడు, నియోజకవర్గం మొత్తం అంతా ఎన్నికలే లేకుండా చేసినవాడు, తన వర్గాన్ని ఏకగ్రీవంగా అధికారంలోకి తెచ్చుకున్నవాడు. పక్క నియోజకవర్గంలో కూడా చాలా మండలాల్లో తన సైన్యాన్ని పంపి రిగ్గింగ్ చేయించి తన వర్గాన్ని గెలిపించుకున్నవాడు. అతడు కదిలితే ముందు వెనుక జీపులు, కార్లు, సైన్యము, ఆయుధాలు, ఒక భయోత్పాత వాతావరణాన్ని తన శత్రువుల గుండెల్లో నింపినవాడు. ప్రతి ఊళ్ళోనూ ఇప్పుడు రాజేంద్రప్ప వర్గం ఉంది, రాజేంద్రప్ప మనుషులున్నారు. రాజేంద్రప్ప మనుషులంటే చాలు జనం భయపడేట్టు చేసుకున్నవాడు. రాజకీయాల్లోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే రాష్ట్ర రాజకీయాల్లోనే వివాదాస్పదంగా తయారైనవాడు. ఒక భయం ఉచ్చును అల్లి తన ఉనికిని నిర్మించుకున్నవాడు. రాజేంద్రప్ప పేరు వినగానే ఇదంతా మెదిలింది నా మనసులో. నేను ఎక్కడో దూరాభారంలో ఉండి కూడా అతని ప్రభ అనేక సందర్భాలలో మనుషుల ద్వారా, పత్రికల ద్వారా తెలుసుకుంటూనే ఉన్నాను. రాజేంద్రప్ప నాకు ఒక ఆశ్చర్యార్థకం గుర్తు, వర్తమాన రాజకీయాలకు ఒక సంకేతం. నాగప్ప తాత చెబుతూనే ఉన్నాడు ఊరు ఎట్లా మారిపోయింది. ఐదేండ్ల కిందట పంచాయతీ ఎన్నికలు వచ్చినప్పుడు వెంకటరెడ్డి కొడుకు భీమిరెడ్డి నేను ఈసారి పంచాయతీ సర్పంచ్గా ఉంటాను అన్నాడు. రామకృష్ణప్ప, ఆయప్ప కొడుకు నాగేంద్ర కూడా అట్లే కాని అనుకున్నారు మొదట్లో. ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో ఎవరికీ తెలీదు. ఎలక్షన్లకు నామినేషన్లు వేసే టయ్యానికి నాగేంద్ర కూడా నేను వేస్తాను అన్నాడంట. ఆడ మొదలైంది అసలు గొడవంతా. నామినేషన్కి రెండు రోజుల ముందు రాజేంద్రప్ప మనుషులు రెండు జీపుల్లో వచ్చినారు. భీమిరెడ్డిని కలిసినారు. నువ్వు నామినేషన్ వేసేకి లేదని చెప్పినారంట. బెదిరించి పోయినారంట. రాజేంద్రప్పను ఎదిరించి నామినేషన్ వేసేవాడు ఏరియా మొత్తంలో ఎవరుండరు. ఇంకేముందు రామకృష్ణప్ప కొడుకు నాగేంద్ర పోటీ లేకుండా గెలిచినాడు.
అప్పటినుంచి మొదలైంది ఊర్లో ప్రతి చోట కొట్లాటలు, అరుసుకోవడాలు. ఊరు ఊరంతా రెండు గ్రూపులైపోయింది. రెండు గ్రూపుల్లోనూ కడ్డీ లాంటి మనుషులు తయారైనారు. బాంబులు దిగినాయి, కత్తులు దిగినాయి, తుపాకులు కూడా దిగినాయి. భీమిరెడ్డి గ్రూపుకు అండగా రాజకీయాలు చేసేవాళ్లు, వత్తాసిచ్చే నాయకులు హైదరాబాద్ దాకా తయారైనారు. సై అంటే సై అని కొందరు మీసాలు దువ్వేవాళ్ళు అయినారు. ఇప్పుడు ఊర్లకి బ్రాందీ సీసాలు వచ్చినాయి, పోస్తే తాగేవాళ్ళు తయారైనారు. ఉబ్బిచ్చి పని చేసుకునే నాయాళ్ళు తయారైనారు. అసలే పని పాట లేని కాలం, ఇప్పుడు ఇదే పని జనానికి అంటూ వివరంగా చెబుతూ ఉన్నాడు నాగప్ప తాత. నాకు విషయాలు అర్థమవుతూ ఉన్నాయి. రాజేంద్రప్ప రాజకీయాల్లోకి రాకముందు ఒక గ్రూపు మొత్తం అధికారం చెలాయిస్తుంటే దాని నడుం విరిచేందుకు పూనుకున్నాడు రాజేంద్రప్ప. ఒక వర్గం పల్లెలకు పల్లెల్ని అగ్నిగుండంలా మారుస్తున్న నేపథ్యంలో దాన్ని ఎదుర్కోవడానికి, తన వర్గాన్ని రక్షించుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చినవాడు రాజేంద్రప్ప. దాని పర్యవసానమే ఇదంతా. మంచి చెడుల ప్రసక్తి లేదు ఇప్పుడు. అధికారం, పెత్తనం తమ గుప్పిట్లో ఉంచుకోవటం ఒక్కటే ఇప్పుడు రాజకీయాలంటే. రాజేంద్రప్ప వర్గం కావచ్చు, అతని శత్రువర్గం కావచ్చు, ఏ వర్గానికి సిద్ధాంత రాజకీయాలు లేవు. ఆధిపత్య రాజకీయాలు తప్ప, హత్యా రాజకీయాలు తప్ప, వ్యక్తిగత కక్షలు తప్ప. తమ ప్రయోజనాల కోసం పల్లెల్ని చీలుస్తున్నారు. మొత్తం మీద ఈ రెండు వర్గాల మధ్య పల్లెలు ఉడికిపోతున్నాయి. నాగప్ప తాత చెబుతూనే ఉన్నాడు. చుట్టూ ఉన్న పల్లెల గురించి కూడా చెబుతున్నాడు. పల్లెలు ఎట్లా మారిపోయింది చెబుతున్నాడు. కొన్ని పల్లెలు ఊరు మొత్తం ఎలా వల్లకాడైంది చెబుతున్నాడు. ఏ ఏ ఊర్లలో ఎన్ని కూలీలు జరిగింది చెబుతున్నాడు. అంతా వింటున్న నా మనసంతా వికారమైపోయింది. అన్నమైంది తిందురా బావా అన్న పిలుపుతో ఆలోచనలోంచి బయటపడ్డాను. మధ్యాహ్నమైంది, అన్నం తినరా నాయనా అంటూ తాను లేచాడు నాగప్ప తాత. నువ్వు తిందురా తాత అని పిలిచింది నా మరదలు. పద్దన్నే ఇంత ముద్ద తిన్నా తల్లి అంటూ తన ఇంటివైపు నడిచాడు. భోజనం చేస్తున్నంతసేపు దిగులుగా ఏదో చెబుతూనే ఉన్నారు మరదళ్ళు. ఎక్కడున్నారో ఏమో, ఏం తింటున్నారో ఏమో, ఏ సంబంధము లేకపోయినా ఈ కర్మ మనకెందుకు వచ్చి పడిందో అంటూ సన్నగా ఏడుపు తీసింది చిన్న మరదలు. ఈ వారంలో చెనిక్కాయ పీకించల్లా, ఆ పంట ఆటికాటికే ఉంది, పీకించకపోతే ఆయన కాసిన బుడ్డలు నేలపాలైపోతాయి, ఊర్లో చూస్తే మనుషులే లేరు అంటూ బాధపడిపోతోంది పెద్ద మరదలు. అసలే అంతంత మాత్రంగా ఉన్న వ్యవసాయం, దానికి తోడు ఈ కక్షలు. వర్షం మీద ఆధారపడి బెట్ట భూముల్లో వేరుశనగ వేస్తే ఏ మూడు సంవత్సరాలకు ఒకసారి పంట కంటపడుతుంది. పెట్టుబడులు కూడా గిట్టని సంవత్సరాలు ఎన్నెన్నో. బావుల్లో నీళ్లింకిపోయి పదేళ్లు దాటింది.
అంతా బోర్ల సేద్యమే. విపరీతమైన పెట్టుబడులు, నీళ్లు చాలవు, కరెంటుండదు. ఇంకా ఏ గతి దిక్కు లేక చేసే సేద్యమే గాని నిజానికి అదంతా ఇక్కడ రైతాంగానికి ఒక పెద్ద శిక్ష. తినేకి కూడు లేక అలమటిస్తున్న జనానికి చిచ్చులా పల్లెల్లోకి ప్రవేశించిన ఈ కక్షలొకటి. ఏ సంబంధమూ లేకపోయినప్పటికీ ఈ ఉచ్చులో బిగుసుకుపోయే వాళ్ళు ఎందరెందరో. ఏం బావా అప్పుడే చేయి కడుక్కుండావు, బొత్తిగా రెండు పిడసలు కూడా తినలేదు, ఎంత బాధపడితే మాత్రం జరిగేదన్న ఆపగలుగుతామా అంటూ విచారపడినారు. నిజంగా ఆకలి చచ్చిపోయింది నాకు. ఊరి కథ పక్కన పెట్టినా ఈ సంసారం గతేమిటి? ఈ కక్షల్లో పడి ఏమవుతుందో ఏమో ఈ సంసారం. ఎప్పుడు తిరిగొస్తారు వీళ్ళు? ఊరి చుట్టూ ఉన్న వేలాది ఎకరాల వేరుశనగ పంట నేలపాలు కావాల్సిందేనా? ఎలా బాగుపడతారు ఈ మనుషులు? ఎవరు సంస్కరిస్తారు ఈ పల్లెల్ని? ఆలోచిస్తూ ఆలోచిస్తూ అలాగే మంచం మీద శరీరం వాల్చి మెల్లగా నిద్రలోకి జారుకున్నాను. చాలాసేపుగా నరాల టెన్షన్ అనుభవించడంతో అలసిపోయింది శరీరం. పెద్ద కలకలం, గట్టిగా అరుపులు కేకలు వినపడ్డంతో ఉలిక్కిపడి లేచాను. ఎంతసేపు నిద్రలో మునిగిపోయానో ఏమో. సాయంత్రం అయినట్టుంది. ఇల్లంతా మసకగా ఉంది. ఇంట్లో ఎవరూ ఉన్నట్లు లేరు. అరుపులు, కేకలు, ఏడుపులు వినిపిస్తూనే ఉన్నాయి. మనసేదో కీడును శంకిస్తోంది. గబగబా పరుగులాంటి నడకతో బయటికొచ్చాను. నాగప్ప తాత బండ మీద నిర్వికారంగా కూర్చునున్నాడు. ఏమైంది తాత అన్నాను ఆత్రంగా. ఒరే నారాయణ, ఇంట్లోనే ఉండవా నాయనా? మన చింతతోపులో కూని జరిగిందంట. రెండు కూనీలంటా ఉండారు, మూడంటా ఉండారు. జనమంతా ఆటికి పరుగులు తీస్తా ఉండారు. వద్దన్న వినకుండా మన ఆడోళ్ళు కూడా అరుచుకుంటా పోయినారు. ఇంతకు ఎవరో ఏమో అనుకుంటూ నిస్సత్తువుగా చెప్పినాడు నాగప్ప తాత. చెప్పులు వేసుకుని నేను కూడా బయలుదేరాను. వెనుక నాగప్ప తాత ఏదో చెబుతూనే ఉన్నాడు. చింతతోపు అంటే ఊరికి మైలు దూరంలో ఉంది. చాలా పెద్ద తోపు ఒకప్పుడు. ఆ తోపు ఎవరిదీ కాదు, ఊరు మొత్తానిది. బజార్లోకి వచ్చేసరికి గుంపులు గుంపులుగా జనం నడుస్తూ, పరుగులు తీస్తూ, అరుస్తూ, ఏడుస్తూ. ఆ చచ్చింది ఎవరో తమవాడేనో ఏమో. అందరికీ భయం. చెప్పుకోవాలంటే భయం, భయం, భయం. భయంతో పరుగులు, అరుపులు, ఏడుపులు, పెడబొబ్బలు. సూర్యబింబం ఎర్రగా రక్తపు ముద్దలా పడమటి అంచున మెరుస్తూ ఉంది. నా అడుగులు ముందుకు సాగుతూనే ఉన్నాయి. భయంతో, అనుమానంతో, నిస్సత్తువగా. అన్నదమ్ముల భాగాలు పంచిపెట్టాలని వచ్చిన వాడికి ఊరు భాగాలైపోయి ముక్కలు చెక్కలైపోయి విడిపోయి ఉంటే చూడాల్సి వచ్చినందుకు దుఃఖంతో, సిగ్గుతో, దిగులుతో, అవమానంతో నడుస్తూనే ఉన్నాను, నడుస్తూనే ఉన్నాను. ఎదురుగా మెరుస్తూ ఉన్న రక్తపు ముద్ద స్వాగతిస్తూ ఉంటే.
మీరింతవరకు అనంతం కథ విన్నారు. రచన శ్రీ సింగమనేని నారాయణ, వినిపించిన వారు Pappu భోగారావు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.